కేంద్ర వార్త రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. డుమ్మా ఉద్యోగులు ఆటలు సాగవు. ఇక జీడబ్ల్యూఎంసీలో హాజరు విధానం మార్పులు, మరో వారం రోజుల్లో ఫేస్ ఐడితో కొత్త సాఫ్ట్వేర్, లోపాలను చెక్ పెట్టేందుకు కొత్త కమిషనర్ చర్యలు. ఇక గ్రేటర్ వరంగల్ నగరపాలక సంస్థల కమిషనర్ బాధ్యతలు చేపట్టిన చహత్ బాజాయ్ కొద్ది రోజులుగా ప్రక్షాళన ప్రారంభించారు. గ్రేటర్ మున్సిపల్ పరిధిలో ఏదైతే సిబ్బందులు ఉదయం సాయంత్రం కార్యాలయాలకు వచ్చి ఆ బయోమెట్రిక్ హాజరు చేసి విధులకు డుమ్మా కొట్టి వ్యక్తిగత పనుల దృష్టికి సారిస్తున్నారని గుర్తించిన బయోమెట్రిక్ హాజరు నిలిపివేశారు. దీంతో మంగళవారం ఉదయం నుంచి గ్రేటర్ ప్రధాన కార్యాలయంలో కాజీపేట సో ఈ ప్రాంతాల్లో అయితే సో గుర్తించడం జరిగింది. కొత్త సాఫ్ట్వేర్ అయితే వస్తుందన్నమాట. సో ఇందుకు సంబంధించి ఇక డుమ్మా కొట్టడానికి వీలైతే ఉండదన్నమాట. అవినీతి అధికారులపై రాష్ట్ర ఏసీబీ అధికారులు కూడా కొరడా జుల్పిస్తున్నారు. అధికారాన్ని అడ్డుపెట్టుకొని సంపాదించిన ఆస్తులను అటాచ్ చేస్తున్నారు. ఆకస్మిక తనిఖీలతో అవినీతి అధికారులను కట్టడి చేస్తున్నారు. గత నెల రోజుల్లో రోజుకు సగటున ఒకటి చొప్పున మొత్తం ముప్పై ఒకటి అవినీతి కేసులు నమోదు కాగా ఏడాది ఆరు నెలల్లోనే నెలకు సగటు ఇరవై ఒకటి కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు ఏసీబీ డీజీ విజయ్ కుమార్ మంగళవారం ప్రకటన అయితే విడుదల చేశారు. ఏడాది జనవరి నుంచి ముప్పై వరకు అవినీతి కేసుల్లో ఎనభై మంది రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని, వీటితో పాటు ఎనిమిది ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు, పద్నాలుగు అధికార దుర్వినియోగం, పది సాధారణ విచారణలు, పదకొండు ఆకస్మిక తనిఖీలు, మూడు డిస్క్రైబ్డ్ ఏదైతే ఎంక్వైరీస్ కావచ్చు కేసులు నమోదు కావడం అయితే జరిగిందని. ప్రభుత్వ ఆఫీసులో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సహా మొత్తం ఎనిమిది మంది ప్రైవేటు వ్యక్తులు, ప్రభుత్వ అధికారులు కలిపి నూట ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేసి ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఏడు లక్షల స్వాధీనం చేసుకున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇరవై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్లు విలువ చేసే ఆస్తులను సీజ్ చేశారు. పాఠశాల విద్యాశాఖలో గ్రేడ్ టూ ప్రధానోపాధ్యాయులు పదోన్నతులు చాలా కాలం పెండింగ్లో ఉండడంతో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సంబంధించి సమర్థవంతమైన బోధన అందడం లేదు. ప్రస్తుతం పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న school assistant, incharge head master బాధ్యతను అప్పగించడం వల్ల వారు బోధనతో పాటు పరిపాలన బాధ్యతను ఇబ్బందులు ఎదురై ఎదుర్కొంటున్నారు. గ్రేడ్ టూ మా హెడ్ మాస్టర్లు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు ఇవ్వాలన్న ఆ ఫైల్ను అధికారులు ఎన్నిసార్లు సిద్ధం చేసినా మాకు బదిలీ పూర్తి అయ్యాక పదోన్నతులు ఇవ్వాలని కొంతమంది హెడ్ మాస్టర్లు నిరసన చేపట్టడం, కోర్టులోకి వెళ్ళాలని బెదిరించడం వల్ల ప్రక్రియ ముందుకు సాగడం లేదు. దీంతో వందలాది మంది స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు పొందక కేంద్ర కేబినెట్ సంచలన నిర్ణయం తీసుకుంది. కొత్తగా స్కీమ్కు ఆమోద ముద్ర వేసింది. ఈ స్కీమ్ కింద కొత్తగా జాబ్ వచ్చిన వారికి నెల జీతం ముందే వారి బ్యాంక్ ఖాతాలు అయితే పడుతుందన్నమాట. ఈ పథకం ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే ప్రధాని మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశమై సమావేశంలో పలు కీలక నిర్ణయాలు ఆమోదముద్ర వేశారు. ఇందులో భాగంగా ఒకటి ఈఎల్ఐ స్కీమ్ కావచ్చు. ఈఎల్ఐ అంటే ఎంప్లాయీస్ ఎంప్లాయీస్మెంట్ లింక్డ్ ఇక ఇన్వెంట్స్ incentive scheme అనమాట. ఈ పథకానికి సారి కేంద్ర మంత్రి ఆమోదం ముద్ర వేసిందనమాట. ఈ స్కీమ్ కోసం ప్రభుత్వం భారీగా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్ల నిధులు కేటాయించింది. ఇది ఉపాధిని పెంచే కొత్త పథకం. దీని ద్వారా దేశంలో యువత ఉద్యోగాలు లభిస్తాయి. ఉపాధిని పెంచే ఈఎల్ఐ స్కీమ్ అనేది మోదీ ప్రభుత్వం యువతకి ఇచ్చినటువంటి గొప్ప బహుమతిగా కేబినెట్ వర్ణించింది అనమాట. సో ఇక ఇందులో వచ్చేసి యువత మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించిన ప్రైవేట్ కంపెనీలు ఎక్కువ మంది కార్మికులను నియమించుకోవాలా ప్రోత్సహించడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఇక ఈఎల్ఐ స్కీము ఐదేళ్ల పాటు అమల్లో ఉంటుంది. దీని మొత్తం బడ్జెట్ రెండు లక్షల కోట్లు. మొదటి దశ వచ్చేసి లక్ష కోట్లు. ఈఎల్ఐ ప్రభుత్వం మద్దతుతో నడిచే కార్యక్రమం. దీని ముఖ్య లక్ష్యం కొత్త ఉద్యోగాలను సృష్టించడం, ముఖ్యంగా వ్యవస్థీకృత రంగంలో ఉద్యోగాలు పెంచడం దీని యొక్క ఉద్దేశం. పథకంలో భాగంగా ప్రభుత్వం కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేస్తుంది. మొదటిసారిగా ఉద్యోగం చేసే వారికి సాయం చేస్తుంది. నెల జీతం ముందే వేస్తుంది అనమాట. కొత్త ఉద్యోగాలు సృష్టించే యజమానులు ప్రోత్సాహకాలు కూడా ఇస్తుంది. తయారీ రంగంలో ఉద్యోగాల కల్పనకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తుంది అనమాట. సో ఇందులో వచ్చేసి ఏబిసి రకంగా తయారీ రంగంలో అయితే ఉంటాయన్నమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి కేంద్రం నుంచి. ఇక ఎనిమిదో వేతన సంఘం కింద పెన్షన్లకు భారీ ఉపశమనం అందించే దిశగా కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ప్రస్తుతం రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు తమ పెన్షన్లో కొంత భాగాన్ని ఒకేసారి తీసుకుంటే పదిహేనేళ్ల పాటు కోతను ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. అందుకే ఈ కాలాన్ని పన్నెండేళ్లకు పెంచాలని నేషనల్ కౌన్సిలింగ్ సంస్థ డిమాండ్ చేసింది. ఈ ప్రతిపాదన ఆమోదం పొందితే లక్షలాది మంది పెన్షన్లు త్వరలోనే పూర్తి పెన్షన్ పొందవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే పదవి విరమణ పొందిన వాళ్ళు కూడా మూడేళ్ల ముందుగానే ఫుల్ పెన్షన్ తీసుకోవచ్చు అనమాట. పదిహేనేళ్ల నుంచి పన్నెండేళ్లకు తగ్గించాలని డిమాండ్. ఇప్పటికే ఎనిమిదో వేతన సంఘం కోసం కోటి మంది పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, లక్షలాది మంది పెన్షనర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అందరి దృష్టి కమ్యూటెడ్ పెన్షన్ పైన పడింది. ఈ కమ్యూటెడ్ పెన్షన్ రెన్యువల్ టైము పదిహేను ఏళ్ల నుంచి పన్నెండేళ్లకు తగ్గించింది డిమాండ్ వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ దీర్ఘకాలిక డిమాండ్ ఆమోదం పొందవచ్చునని ఆశాభావం వ్యక్తం చేసింది. కేంద్ర ప్రభుత్వ సిబ్బందికి ప్రాతినిధ్యం వహించేలా కీలక ఆ సంస్థలు నేషనల్ కౌన్సిలింగ్ స్టాఫ్ సైట్ నుంచి కేంద్రానికి సమర్పించి ఆ డిమాండ్ల జాబితాలో ఈ డిమాండ్ పైన ఉందన్నమాట నివేదికను వెల్లడించింది. ఈ కీలక డిమాండ్ ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం టర్మ్ ఆఫ్ రెఫరెన్స్లో కూడా భాగమయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇదే జరిగితే ఆమోదం లక్షలు లభిస్తే లక్షలాది మంది పెన్షన్లకు లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట.